నర్సన్నపేట నియోజకవర్గం విషయానికొస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి బగ్గు రమణమూర్తిపై పంతొమ్మిది వేల ఐదు వందల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇక్కడ కాపు, వెలమ సామాజిక వర్గాలు కీలకం. వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి కృష్ణదాస్ పోటీ చేయనున్నారు. టీడీపీ నుంచి బగ్గు శ్రీనివాస్, రమణమూర్తి టికెట్ ఆశిస్తున్నారు. సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకత, ఓవరాల్ గా పార్టీ గ్రాఫ్ పడిపోవడం ఇక్కడ వైసీపీకి ప్రధానంగా మైనస్ పాయింట్స్ గా మారాయి. ఎమ్మెల్యే ధర్మాన కృష్ణదాస్ సొంత ఇమేజ్ ఒక్కటే వైసీపీకి ప్లస్ పాయింట్ గా చెప్పొచ్చు. ధర్మాన కృష్ణదాస్ ఎంతో కొంత చేస్తున్నాడనే టాక్ ఉంది. మంత్రి పదవి పోయిన తర్వాత ప్రజలకు దగ్గరయ్యారు. ఇక్కడ ధర్మాన స్ట్రాంగ్ గా ఉన్న టీడీపీ జనసేన పొత్తుతో టఫ్ ఫైట్ ఉండబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.